శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం-సంక్షిప్తగాధ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. పాండురాజు దిగ్విజయయాత్రను పూర్తి చేసుకుని రాజ్యాన్ని చేరాడు. అన్నగారి చేత అశ్వమేధయాగాలు చేయించాడు. అన్నదానాలతో, సువర్ణ రత్నరాశులతో, బహు బహూకృతులతో ప్రజారంజనం చేశాడు. కొంతకాలం గడిచింది. భార్యలిద్దరినీ వెంటబెట్టుకుని పర్వతవన ప్రాంతాల్లో విహరించే కోరికతో హిమవత్ పర్వత ప్రదేశానికి వెళ్ళి అక్కడ విహరిస్తున్నాడు. వారికి అవసరమైన సామగ్రులు సేవకులు తెచ్చి పెడుతున్నారు. ఆ రోజుల్లోనే దేవకుడనే రాజు కుమార్తె వినయ సంపన్నైన బాలామణి ఉన్నదని తెలుసుకుని భీష్ముడు వెళ్ళి ఆమెను తెచ్చి విదురునికిచ్చి వివాహం చేశాడు. ఈ విధంగా కురువంశోద్ధారకులైన ధృతరాష్ట్ర పాండురాజ విదురులు పెరుగుతున్నారు. నిత్య సంతోష చిత్తులై, ధర్మతత్పరులై, ప్రజాభిమానరతులై జీవితాన్ని సాగిస్తున్నారు. పాండురాజు వనవిహారానికి వెడుతూ ధృతరాష్ట్రుని సర్వాధికారిగా ఉంచాడు. ఆయన రాజ్యచక్రాన్ని నడుపుతున్నాడు. పర్వత ప్రా వన ప్రాంతాల్లో విహరిస్తున్న పాండురాజు ఒకనాడు వేట సాగిస్తూ జంట మృగాలలోని ఒక లేడిని పడగొట్టాడు. బాణఘాతంతో నేలకూలిన ఆడులేడి ఆక్రందనతో, మగలేడి వేదనతో, మహారాజా, కురువంశీయులు తలవంచుకునే పనిచేశావు. అనురాగ క్రీడలో ఆనందించే మృగాలను కరకుగుండె వేటగాడు కూడా హింసించడే. అటువంటిది రాజవంశంలో పుట్టి నువ్వు చేసిన ఈ హింసకు ప్రాయశ్చిత్తం తప్పదు అంటూనే అక్కడే ప్రాణాలు విడిచింది. పాండురాజు ఎంతగానో విచారించి వేట వల్ల ఎటువంటి బాధలు కలుగుతాయో గ్రహించి ధనుర్బాణాలు విడిచి సన్యాసం స్వీకరించడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు ఆయన భార్యలైన కుంతి మాద్రీలు, ప్రభు, దీనికోసం సన్యాసం అవసరం లేదు, వానప్రస్థ మార్గం ఉన్నది, మేము కూడా మీతోనే ఉంటాము అన్నారు. అందుకు పాండురాజు అంగీకరించి అనుచరులందరినీ రాజధానికి పంపి అనేక పర్వతవన ప్రాంతాలు తిరిగి శతశృంగ పర్వతం చేరాడు. అక్కడ ఋషులతో సత్కాలక్షేపాలు చేస్తూ ఇంద్రియాలను జయించి తపోదీక్ష వహించాడు.
కాలక్రమంలో యమధర్మరాజు అంశతో ధర్మరాజును, వాయువు అంశతో భీమసేనుని, ఇంద్రుని అంశతో అర్జునుని పుత్రులుగా పొందింది కుంతీదేవి. ధృతరాష్ట్రుని భార్య అయిన గాంధారి గర్భవతి అయింది. మాసాలు సాగుతున్నాయి. అంతలో అక్కడ కుంతీదేవి ప్రసవించిన వార్త గాంధారి చెవునబడి కడుపు బాదుకుని రోదించింది. ఆ తాడనానికి ఆమె గర్భం నుండి పిండం బయటపడింది. ఆమె మరీ రోదిస్తుంటే వ్యాసుడు వచ్చి చింతించవద్దని చెప్పి నూరు కుండలు నేతితో నింపించి వాటిని వాటిలో ఆ పిండాలను వేయించి శీతల జలాలతో తడపమన్నాడు. అది నూట ఒక్క శకలాలైంది. ఆ శకలాలను కడవలలో ఉంచి రక్షిస్తుండగా రెండు సంవత్సరాల నాటికి అందులో నుండి శిశువులు బయలుదేరారు. అక్కడ కుంతి భీమసేనుని కంటున్నప్పుడు ఇక్కడ దుర్యోధనుడు పుట్టాడు. వాడు పుడుతూనే గాడిదలా ఓండ్ర పెట్టాడు. నగరం పెనుగాలులతో, ధూళితో, మహోత్పాతాలతో నిండిపోగా ధృతరాష్ట్రుడు వృద్ధులందరినీ రావించి, మా వంశానికి ధర్మరాజే జ్యేష్ఠుడు, వాడే రాజ్యాధికారి కాగలడు. వాని అనంతరమైనా నా కుమారుడు సింహాసనం అధివసిస్తాడా అని ప్రశ్నించాడు. మహారాజా, ఈ ఉత్పాతాలన్నీ చూస్తుంటే వీడు వంశనాశకుడు కాగలడనిపిస్తోంది. ఇప్పుడే వీరిని విడి విడిచిపెడితే ఆ ప్రమాదం తప్పుతుంది. వంశశ్రేయస్సు కోసం వ్యక్తిని, గ్రామ శ్రేయోదృష్టితో వర్గాన్ని, దేశ కళ్యాణానికి గ్రామాన్ని, ఆత్మాభ్యుదయానికి ప్రపంచాన్ని విసర్జించు అని ధర్మశాస్త్రం చెప్తోంది అని చెప్పారు ఆ మహా మునులిద్దరూ. సంతాన వాత్సల్యం నిండిన ధృతరాష్ట్రుని మనస్సు వారి మాటలు వినలేకపోయింది. దుర్యోధన యుయుత్సు దుశ్శాసన దుస్సహ దుర్ముఖ వివింశతి వికర్ణ జలసంధ సులోచన వింద అనువింద దుర్దర్శ సుబాహు దుష్ప్రకర్షణ దుష్కర కర్ణ శల చిత్ర ఉపచిత్ర చిత్రాక్ష చారుచిత్ర చిత్రాంగద దుర్మద దుష్ప్రదర్శ దుర్విగాహ వివిచ్చ వికట ఊర్ణనాభ సునాభ సత్వ సమ నంద ఉపనంద చిత్రబాణ చిత్రవర్ణ సువర్ణ దుర్విరోచన అయోబాహు మహాబాహు చిత్రాంగ చిత్రకుండల భీమవేగ భీమబల బలాకి బలవర్ధన ఉగ్రాయుధ సుషేణ కుండోదర మహోదర చిత్రాయుధ నిషంగి పాశి వృందారక దృఢవర్మ దృఢక్షత్ర సోమకీర్తి అనూదర దృఢసంధ జరాసంధ సత్యసంధ సువాక్కు ఉగ్రశ్రవ ఉగ్రసేన సేనాని దుష్టరాజయ అపరాజిత పండితక విశాలాక్ష దురాధర దృఢహస్త సుహస్త వాతవేగ సువర్చస ఆదిత్యకేతు జిహ్వాసి నాగదత్త అగ్రయాయి కవచి క్రథన దండి దండధారి ధనుర్గ్రహ ఉగ్రభీమరథ వీర వీరబాహు ఆలోలువ అభయ రౌద్రకర్మ దృఢరథాశ్రయ అనాధృవ్య కొండభేది విరావి చిత్రకుండల ప్రమద ప్రమాధి దీర్ఘరోమ వీర్యవంత దీర్ఘబాహు మహాబాహు వ్యూఢోరు కనకధ్వజ కుండాసి విరజ. వీరందరూ కౌరవులు. దుస్సల ఒకే ఒక్క స్త్రీ సంతానం. వీరందరికీ వేద వేదాంగ విద్యలు, శస్త్రాస్త్ర ప్రయోగ ఉపసంహారాలు నేర్పించి యుక్త వయసు రాగానే వివాహాలు చేయించాడు భీష్ముడు. దుస్సలకు సింధురాకుమారుడైన జయద్రథునితో పరిణయం జరిగింది. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.